Hello అండి, నమస్తే. నేను Lakshmi, welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్ర స్పెషల్ ములక్కాడ కోడిగుడ్డు పులుసుని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చేసే ఈ ములక్కాడ కోడిగుడ్డు పులుసు చాలా రుచిగా ఉంటుందండి. రైస్లోకి అయితే అద్దరిపోతుంది. సో డెఫినెట్గా వీడియో మొత్తం చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ ములక్కాడ కోడిగుడ్డు పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒక బిర్యానీ ఆకు, అలాగే మూడు లవంగాలు, చీరికలుగా కట్ చేసిన పచ్చిమిర్చి, తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మాడిపోకుండా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే రుచికి సరిపోయేంత ఉప్పు, ఒక చిన్న స్పూన్ పసుపు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎంత ఎర్రగా వేగితే మనకి కోడిగుడ్డు ములక్కాడ పులుసు అంత టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు ఇలా ఎర్రగా వేగిన తర్వాత ములక్కాడ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలి. ఈ ములక్కాడ ముక్కలు మగ్గడానికి ఒక్క నాలుగు నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ ములక్కాడ ఉడకడానికి మూత పెట్టుకుంటున్నాను. నాలుగు నిమిషాల తర్వాత మూత తీస్తే మనకి ములక్కాడ ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒక నాలుగు టొమాటోలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టొమాటో వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఇక్కడ టొమాటో మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి మరొక మూడు నిమిషాలు మూత పెట్టి టొమాటోని మగ్గించుకోవాలి. చూసారు కదా, మూత తీసి చూస్తే మనకి ఇక్కడ టొమాటో కూడా సాఫ్ట్గా మెత్తగా మగ్గిపోయిందండి. ఇప్పుడు కూర అడుగంటుకోకుండా ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి కూరని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనం వేసుకున్న కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి కర్రీకి బాగా పడుతుందండి. ఇప్పుడు ఫ్రెష్గా నూరి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని గరిటతో బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు వేయడం కన్నా ఇప్పుడు వేసుకోవడం వల్ల ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. అందుకే నేను ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు ఉడికించి తొక్క తీసి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసుకొని గ్రేవీకి సరిపోయేంత ఒక గ్లాస్ వాటర్ పోసి గ్రేవీ మొత్తం దగ్గర పడేంత వరకు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. చూసారు కదా, గ్రేవీ మొత్తం దగ్గర పడింది. చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉందండి కర్రీ. ఇప్పుడు చివరగా కొత్తిమీర కూడా వేసేసుకొని రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే ఆంధ్ర స్పెషల్ ములక్కాడ కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. రైస్లోకి అయితే ఈ ములక్కాడ కోడిగుడ్డు పులుసు అద్దరిపోతుందండి. ఈ ములక్కాడ కోడిగుడ్డు పులుసు చేయడానికి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఏమీ లేదు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మొత్తం చూసి మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను.
సో ఫ్రెండ్స్, చూసారు కదా ఆంధ్ర స్పెషల్ ములక్కాడ కోడిగుడ్డు పులుసు. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.